చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు నాకు పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా రుణపడి రుణపడి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, ఎస్టీ సోదరులు అందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించినందుకు నేను రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అభివృద్ధి నా యొక్క ప్రధాన లక్ష్యం. నేను ప్రజాసేవలో సేవకులం గతంలో మాదిరిగా నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు తెచ్చినటువంటి సమస్యల్ని పరిష్కారం చేస్తూ నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ ఉంటాను. అదేవిధంగా ప్రజావేదిక అపోజిషన్ పార్టీ ఎప్పుడైతే ప్రజావేదికని కూల్చాడో ఆ రోజే అది కక్షాదింపు ప్రారంభించి ప్రజా వ్యతిరేకతను ఓడిగట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడము, న్యాయం ధర్మం పాటిస్తాం. అదేవిధంగా తప్పులకు తప్పులను అక్రమాలను వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉంటా.